జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ ఐదు విభాగము నూట ముప్పై ఆరు. ఇందు సేవకులను, తనను ఆశ్రయించి ఉండేవారిని యజమాని లేదా రాజు ఎలా చూడాలి అనే విషయాన్ని ధర్మరాజు అడిగి ఉంటే భీష్మాచార్యులు వారిని భీష్మాచార్య పండితుడు చెప్పి ఉంటే సమాధానం, ఆ సమాధానాన్ని చెప్పండి అని జనమేజయ మహారాజు అడిగాడు వైశంపాయనుల వారిని. వైశంపాయన ఋషివర్యుడు చెప్తున్నాడు, రాజన్, ఈ విషయమై ధర్మరాజు ప్రశ్నించాడు పండిత భీష్ముల వారిని. భీష్మాచార్యుల వారు చెప్తున్నారు సమాధానం వినండి. ధర్మరాజా, రాజు అనేవాడు తనను ఆశ్రయించి ఉన్నటువంటి వేద విద్య గలవారు, వేద విజ్ఞానాన్ని అధ్యాపనం చేసేవారు, గొప్ప తపోధనులు, ఋషీశ్వరులను తప్పక గౌరవించాలి. వారిని తనకు యజమానిగా ఆ రాజు గుర్తించాలి. అతను వారందరినీ అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకోవాలి రాజు. తపోధనులైన ఉత్తమ ఋషులు, అగ్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఉత్తమ బ్రాహ్మణులు, విప్రులు కోపిస్తే రాజుకైనా ఇంద్రునికైనా నష్టము కలుగక మానదు. అందువలన అట్టి వేదజ్ఞానము కలవారు, వేద అధ్యాపనము చేసేవారిని, ఋషీశ్వరులను రాజు తప్పక తన కొడుకు వలె ప్రేమగా చూసుకోవాలి, తండ్రి వలె గౌరవించాలి. అలా గౌరవించడంలో అతడు అశ్రద్ధ చేయరాదు. ఆ రాజు కానీ ఆ యజమాని కానీ వారిని అగ్ని వలె గౌరవంగా పూజించాలి. ఇదే చెప్తుంది వేదము. ఋగ్వేదము కానీ, యజుర్వేదము కానీ, అథర్వణ వేదము కానీ, సామవేదము కానీ ఈ మూడింటిని తరచి చూస్తే ఉత్తమ ఋషులను, ఉత్తమ మునీశ్వరులను, తపోధనులను, రెండు పూట్ల అగ్ని కార్యాలు చేసే ఉత్తమ బ్రాహ్మణులను, రెండు పూటల సూర్యవందనము చేసే ఉత్తమ బ్రాహ్మణులను గౌరవించాలి. అలా గౌరవిస్తేనే వారికి పుణ్యం అధికంగా చేరుతుంది. అట్టి వారిని అగౌరవపరిస్తే ఆ రాజు కానీ యజమాని కానీ తాను చేసుకున్న పాపాన్ని హరించుకుపోతాడు. ధర్మరాజా, నీలాగుననే పూర్వము జ్ఞాని అయిన మద్రరాజు వ్యాసు భగవానుల వారిని దర్శించి వారి పాదములు పట్టి ఇలా ప్రార్థించాడు. మహా మహితాన్విత వ్యాస మునీంద్ర, అన్ని జ్ఞానముల్లోనికి ఉత్తమ జ్ఞానము మానవుడికి ఏది అని అడిగాడు.
ఓ పాపరహిత రాజా మద్ర దేశేదీశ, నీవు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తున్నాను విను. యజ్ఞమూర్తి, యజ్ఞ యజమాని, యజ్ఞ సంకలనమూర్తి, యజ్ఞ ఫలప్రదాత విష్ణుమూర్తి అని తెలుసుకునే జ్ఞానమే గొప్ప జ్ఞానం. అట్టి జ్ఞానము కలగాలంటే అతడికి తత్వజ్ఞానము తెలిసి ఉండాలి, వేద రహస్యాలు తెలిసి ఉండాలి అని చెప్పుకొచ్చాడు వ్యాసుల వారు మద్రరాజుకు అని చెప్పాడు భీష్మాచార్యుల వారు ధర్మరాజుకు. మళ్ళా అంటున్నాడు పండిత భీష్మాచార్యుల వారు, ధర్మరాజా, నీ ప్రక్కన ఉన్నది మీ బావ శ్రీకృష్ణుడు అని అనుకుంటున్నావు కదా, అది వాస్తవమే. కానీ వాస్తవానికి అతడు మీ బావయే కాదు, అతడే యజ్ఞమూర్తి, యజ్ఞ ఫలదాత, యజ్ఞకర్త, అతడే శ్రీమన్నారాయణుడు అని ఎరుంగుము అని చెప్పాడు భీష్ముడు. ధర్మరాజా, ఒకనాడు వ్యాసమునీంద్రుల వారు నేను కలిసి ఉండగా అక్కడికి శ్రీకృష్ణ భగవానుడు కూడా వచ్చి ఉన్నాడు. ఆ సమయంలో కొందరు వేద బ్రాహ్మణులు వ్యాసమునీంద్రుల వారిని దర్శింపవచ్చారు. దర్శించుకున్నాక ఆయన వారిని తగు వస్త్రములతో మంచి ధర్మములు చెప్పారు. అప్పుడు ఆ వేద బ్రాహ్మణులంతా కలిసి అంటున్నారు వ్యాసుల వారితో, వ్యాసమునీంద్ర, మీరు రాబోయే కాలము, జరుగుతున్న కాలము, జరిగిపోయిన కాలం కూడా తెలిసిన వారు, గొప్ప మునీంద్రులు. మీకు తెలియని ధర్మశాస్త్రములు లేవు, జ్ఞానము లేదు, తత్వజ్ఞానము లేదు. అయితే మీరు మీ ప్రక్కనున్న ఈ క్షత్రియ యువకుడు శ్రీకృష్ణుడు కదా, ఇతడు రేపల్లెలో గొల్లపిల్లలతో పెరిగినవాడు, ఆవుల మందలను మేపినవాడు, మరియు యదువంశములో రాజైనటువంటి వసుదేవునికి అతని భార్య దేవకికి జన్మించిన యదు వంశ రాజు కదా ఈయన. ఈయన ఎట్లాగునా శ్రీమన్నారాయణుడు అగును? మీరు ఇతడిని శ్రీమన్నారాయణుడు అని చెప్తున్నారు కదా, అది ఎట్లా అని ఆ బ్రాహ్మణులు ఆశ్చర్యంతో అడిగారు వ్యాస భగవానుల వారిని. అక్కడే ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ చిన్నగా తనలో తాను నవ్వుకున్నాడు. అప్పుడు వ్యాస భగవానులు వారు శ్రీకృష్ణ పరమాత్మను ఒకసారి పరికించి చూసి ఇక ఆ వేద బ్రాహ్మణులతో ఇలా అంటున్నాడు, ఓ ఉత్తమ వేద బ్రాహ్మణులారా, ఈతనికి నేను నమస్కరిస్తున్నాను. ఈతడు సాధారణంగా మనకి శ్రీకృష్ణుడిగానే తెలుసును, కానీ అతడు అట్టి శ్రీకృష్ణుడు మాత్రమే కాదు. ఈతడు వేదమయుడు. ఈతడు యజ్ఞములకు ఫలమునిచ్చే యజ్ఞకర్త, బ్రాహ్మణులకు బ్రాహ్మణత్వాన్ని ఇచ్చే యజ్ఞకర్త కూడా, ధర్మకర్త కూడా ఈ భగవానుడే. బ్రాహ్మణత్వ సిద్ధికి ఫలదాత కూడా ఈ శ్రీకృష్ణ పరమాత్మయే. ఇతడు వేదమయుడు, ఇతడు వేదవేద్యుడు, వేదములకు అర్థములు చెప్పినవాడు. ఇతడే వేదము. ఈతడు వేదార్థములు తెలిసిన తత్వవేత్తలకు, పండితులకు ఆరాధ్యుడు, వారందరికీ ఇష్టుడు ఈ కృష్ణ భగవానుడు. ఈతడు వేదవేద్యుడు భగవానుడు అనుట అని తెలియుట అది ఏ గొప్ప జ్ఞానముగా తెలుసుకొనుడు అని ఆ బ్రాహ్మణులకు చెప్పాడు వేదవ్యాసుల వారు. ఆ మా ఈ సంభాషణలో శల్యుడు కూడా ఉన్నాడు. శల్యుడు కూడా ఆ బ్రాహ్మణులతో సహా ఈ వేదవ్యాసుల వారి వాక్కులు విని పరమానంద భరితులయ్యారు ఆ వేద బ్రాహ్మణులు, ఈ శల్యుడు కూడా. ధర్మరాజా, ఈ శ్రీకృష్ణ భగవానుడే నారాయణుడు అని నీకు కూడా తెలియను, నీకు తెలియనిది కాదు. అయినను నీకు మోహం వల్ల మర్చిపోయే స్థితి రావచ్చు. నీ మోహం పోగొట్టడానికి మరొక్కసారి నేను ఈ శ్రీకృష్ణ భగవాను గురించి చెప్పి తిని, ఇందువల్ల నీలో ఉన్న మోహము శోకము పోతుంది, అందుకనే చెప్పాను ధర్మరాజా అన్నాడు భీష్మాచార్యులు వారు. జై శ్రీమన్నారాయణ.